పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనము అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము మొదటి వచనము నుండి పద్దెనిమిది వరకు. నేటి మొదటి పఠనము ద్వారా పేతురు గారు రక్షణ అనేది కేవలము యూదుల కొరకు మాత్రమే కాదు, రక్షణ పొందుకోవటానికి అన్యులు కూడా అర్హులే అనే విషయాన్ని తెలియచేస్తున్నాడు. అన్యులు కూడా దేవుని వాక్కును అంగీకరించరని యూదయాసీమలో ఉన్న అపోస్తులు సోదరులు వినిరి. పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు అన్యులకు సున్నతి అవసరమని వాదించు యూదులు అతనిని విమర్శించిరి. సున్నతి పొందని అన్యుల ఇంటికి నీవు అతిథిగా పోయి వారితో కలిసి ఎలా భుజించితివి అని పేతురును వారిని ప్రశ్నించిరి. ప్రియా సహోదరి సహోదరులారా, పేతురు గారు సువార్త పరిచర్య చేయటానికి యొప్ప అనే గ్రామానికి వెళ్ళాడు. సువార్త పరిచర్య ముగించుకుని యెరూషలేముకు వచ్చినప్పుడు యెరూషలేములో ఉన్న కొందరు అపోస్తలులు మరియు యూదులు పేతురు గారిని ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు నీవు అన్యుల గృహాలకు వెళ్తున్నావు? అన్యులు సున్నతి చేసుకోలేదు కాబట్టి వారు రక్షణ పొందుకోవటానికి అర్హులు కాదు అని ప్రశ్నిస్తున్నాడు. కానీ పేతురు గారు వారికి చక్కగా వివరిస్తున్నాడు. తన యొక్క పరిచర్యలో జరిగిన సంఘటనలను, తాను పొందుకున్న దైవ దర్శనం గురించి తెలియజేస్తున్నాడు. పేతురు గారు దేవుని యొక్క ఆత్మ ప్రేరణతో కొర్నేలు గృహానికి వెళ్ళాడు. ఈ సువార్తను బోధించిన తర్వాత వారందరూ కూడా పవిత్రాత్మను పొందుకున్నారు. వారు కూడా రక్షణ పొందుకోవటానికి అర్హులే అని దేవుడు తనకు తెలియచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆ విషయాన్ని పేతురు గారు మిగిలిన అపోస్తులకు, తన దగ్గరున్న యూదులకు తెలియజేస్తున్నాడు. మనము ప్రభు అయిన యేసుక్రీస్తును విశ్వసించినప్పుడు దేవుడు మనకిచ్చిన వరమునే అన్యులకు ఇచ్చెను. ఆయనను కాదనుటకు నేను ఎవడను అని పేతురు వారికి తెలియచెప్పెను. వారు ఇది విని పశ్చాత్తాపడి నిత్యజీవం పొందుటకు దేవుడు అన్యులకు కూడా అవకాశము కల్పించెను అని దేవుణ్ణి స్తుతించరి. అందరూ రక్షణ పొందుకోవటానికి అర్హులే, కేవలము యూదులు మాత్రమే కాదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఉత్థానమైన తర్వాత తన అపోస్తులకు దర్శనమిచ్చి ఆదేశించి ఉన్నాడు. ఇహపరములందు నాకు సర్వాధికారం ఒసగబడినది, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు, విశ్వసించిన వారు రక్షణ పొందుకుంటారు అని ప్రభు తెలియచేసి ఉన్నాడు. అందుకనే పేతురు గారు, పౌలు గారు, అపోస్తులందరూ కూడా అన్ని గ్రామాలకు, అన్ని పట్టణాలకు వెళ్లి సువార్తను ప్రకటించి ఉన్నారు.
ఎవరైతే విశ్వసించారో వారందరూ కూడా రక్షణ పొందుకున్నారు. ప్రియా మిత్రులారా, మనం కూడా పేతురు గారి వలె, పౌలు గారి వలె, మిగిలిన అపోస్తుల వలె ఈ సత్య సువార్తను ఇతరులకు ప్రకటించటానికి మనందరూ కూడా కృషి చేయాలి. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము యోహాను సువార్త పదవ అధ్యాయము మొదటి వచనము నుండి పదవ వచనం వరకు. నేటి సువార్తలో గొర్రెల కాపరికి గొర్రెల మధ్య ఉండే సంబంధం గురించి ధ్యానించుకుంటున్నాం. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి, కావలివాడు వానికి తలుపు తీయను. గొర్రెలు వాని స్వరమును గుర్తించును. అతడు తన గొర్రెలను పేరు పేరున పిలిచి బయటకు తోలుకుని పోవును. తన గొర్రెలన్నిటినీ బయటకు తోలుకుని వచ్చిన పిదప వాడు వానికి ముందుగా నడుచును. గొర్రెలు వాని స్వరమును గుర్తించును కనుక అవి వాని వెంట పోవును. అవి పరాయి వాని స్వరమును ఎరుగవు కనుక అవి వాని వెంట వెళ్ళక దూరముగా పారిపోవును. నేటి సువార్త ద్వారా యేసు ప్రభువు తెలియజేస్తున్నాడు, గొర్రెల కాపరి యొక్క స్వరాన్ని గొర్రెలు ఆలకిస్తాయని, గొర్రెల కాపరి వెనకాల గొర్రెలు నడుస్తాయి అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. మన కాపరి, మన మంచి కాపరి యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు మనకు ముందుగా నడుస్తున్నాడు. ఆయన కడుజాడల్లో మనము నడవాలి. ఆయన వెనకాల మనము గొర్రెల వలె వెంబడించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు, గొర్రెలు పోవు ద్వారమును నేనే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నాకు ముందుగా వచ్చిన వారందరూ దొంగలు, దోపిడీగాండ్రు. గొర్రెలు వారి స్వరమును ఆలకించలేదు. నేను ద్వారమును, ఎవడేని నా ద్వారా ప్రవేశించినడలా వాడు రక్షణమును పొందును. అతడు వచ్చుచూ పోవచ్చు ఉండును, వానికి మేత లభించును. దొంగవాడు దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయుటకు మాత్రమే వచ్చును. నేను జీవమునిచ్చుటకును దానిని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువిశేషములో ప్రభువు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. గొర్రెలు పోవు ద్వారమును నేనే అంటున్నాడు. నా ద్వారా తప్ప తండ్రిని ఎవరూ చేరలేరు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అవును, ప్రభువే మన మార్గము, ప్రభువే మన జీవము, ప్రభువే సత్యము. కాబట్టి ప్రభు యొక్క మార్గములో మనం పయనించినప్పుడు మనము నిత్య జీవితాన్ని పొందుకోగలము. ప్రభు తెలియజేస్తున్నాడు, నేను జీవమునిచ్చటానికి వచ్చాను, దానిని సమృద్ధిగా ఇవ్వటానికి వచ్చానని తెలియజేస్తున్నాడు. ప్రభు జీవాధిపతి. ఆయన దగ్గరికి వెళ్తే మనకు జీవాహారము దొరుకుతుంది. ప్రభు చెంతకి వెళ్తే ప్రభు మనకు జీవజలాన్ని ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ మంచి గొర్రెల కాపరిని మనం ఆశ్రయించాలి. ఆయన మందలో మనం చేరాలి.
అందుకనే కీర్తనాకారుడు తెలియజేస్తున్నాడు, ప్రభువే నా కాపరి, నాకు ఎట్టి కొదువే లేదు. నన్ను ఆయన పచ్చిక బయళ్ళలో విశ్రమింపజేయును, శాంతికరమైన జలముల వద్దకు నన్ను నడిపించుకుని పోవును. నేను గాఢాంధకారపు లోయల గుండా సంచరించినను నాకు ఎటువంటి అపాయము కలగదు, ఎందుకంటే నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు. మనము ఇటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే మన కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువు మంచి కాపరి. మన క్షేమం కొరకు నిరంతరము ఆయన ఆలోచిస్తూ ఉంటాడు. మన క్షేమమే మన రక్షణమే ఆయన యొక్క ధ్యేయం. మన ప్రభువు మనందరిని కూడా పిలుస్తున్నాడు. ఆ పిలుపునందుకుని ఆ ప్రభుని వెంబడిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు మంచి గొర్రెల కాపరి. ప్రభువా, గొర్రెలు ఏ విధంగా అయితే గొర్రెల కాపరి వెనకాల నడుస్తాయో అదే విధముగా మేము కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క అడుగు జాడలలో పయనించే భాగ్యాన్ని దయచేయండి. ఆయన యొక్క స్వరాన్ని ఆలకించి ఆయన చెంతకు వెళ్లే గొప్ప విశ్వాసాన్ని, వరాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.